మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ కాదు. నిన్న ఒక మిత్రుడు వచ్చేసి ఋషికొండ గురించి నేను వీడియో చేస్తే, అమరావతిలో కట్టినటువంటి కోర్టు, సచివాలయం నీకేం కనపడలేదా, కళ్ళు దొబ్బినాయా అని అన్నాడు. సోదరా, దానికి రిప్లైగా నేనేం చెప్పాల్సిందంటే, ఋషికొండలో కట్టింది శాశ్వత బిల్డింగు జగన్మోహన్ రెడ్డి కోసం కాదు, అది ప్రభుత్వ అవసరాల నిమిత్తం. సరే, అది రాజకీయంగా ఎన్నైనా స్టేట్మెంట్ చేసుకోవచ్చు, కానీ అదేవిధంగా అమరావతిలో కట్టింది తాత్కాలిక బిల్డింగులు, శాశ్వత బిల్డింగులు కాదు. తాత్కాలిక బిల్డింగులకే వందల కోట్లు ఖర్చు పెట్టినప్పుడు శాశ్వత బిల్డింగులకి ఎందుకు పెట్టకూడదు అన్నది నా ప్రశ్న. ఆ ఉద్దేశంతోనే తప్ప ఇదేదో పొలిటికల్ క్రిటిసైజ్ అయితే కాదు. కాబట్టి మీ క్వశ్చన్కి ఆన్సర్ దొరికిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రిషికొండలో కట్టింది జగన్మోహన్ రెడ్డి శాశ్వత బిల్డింగు, అంత అద్భుతంగా కట్టిండు. కానీ సచివాలయం అమరావతిలో కట్టింది తాత్కాలిక భవనాలు, అవి శాశ్వత భవనాలు కాదు. అది మీరు గమనించాలి.